అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. లావణ్యం నవరసభరితం షడ్రుచుల సమ్మేళనం మీ లావణ్య. అందరూ బాగుండాలి, అందరితో పాటు మనం ఉండాలి, మీ దిల్లో హమేషా నేను ఉండాలి. అందరు ఎలా ఉన్నారు? మనతోని మనం గెలవడం ఎలా? చాలామందికి అందరికి వెళ్ళేసి మనం ఉపాయాలు చెప్పగలుగుతాం, అందరికి వెళ్ళి సలహాలు ఇవ్వగలుగుతాం, అందరినీ చూసి వీడు ఈ పని చేయగలుగుతాడని చెప్పగలుగుతాం, వాడు ఆ పని చేయగలుగుతాడని చెప్పగలుగుతాం, వీడు ఇట్లా మాట్లాడతాడని చెప్పగలుగుతాం, వాడు బాగానే చూస్తున్నాడు గమనిస్తున్నాడు అని చెప్పగలుగుతాం, మా వాళ్ళ లైఫ్లో ఇలా అవుతుంది అలా అవుతుంది అని చెప్పగలుగుతాం. కానీ మన వరకు వచ్చేసరికి మనం వెతుక్కుంటూ ఉంటాం, ఎవరు ఎవరైనా మన గురించి ఏమైనా చెప్తారా, లేదా మనం పోయి అడుగుతూ ఉంటాం వాళ్ళని. ఒక్కొక్క సందర్భంలో వాళ్ళే మనల్ని అడుగుంటారు, మళ్ళీ వెళ్ళి మనము వాళ్ళకి బెల్ కొడతాం. అంటే కనెక్ట్ అయినట్టు అలాగే కానట్టే కదా. వాళ్ళ సమస్య తీరనప్పుడు వాళ్ళు మిమ్మల్ని అడిగినప్పుడు వాళ్ళు మీ గురించి ఎలా చెప్పగలుగుతారు? జనరల్గా చెప్పలేరు. కానీ మనం ఏమనుకుంటాం అంటే మన సమస్య ఒక్కొక్కసారి మనం తీర్చుకోలేకపోతే ఇతరులు తీరుస్తారేమో, వాళ్ళు చెప్పేది కరెక్ట్ అవుతుందేమో, లేకుంటే ఇట్లా ఇట్లా. కానీ కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే నిజంగా మనమే పరిష్కరించుకోవచ్చు. కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే ఇతరులు మనకు పరిష్కరించి మార్గం చెప్పచ్చు, లేదా పరిష్కారం చెప్పచ్చు, ఇవన్నీ చెప్పచ్చు. కానీ కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అసలు మనకు చిన్నగా కనపడతాయి, చూసే వాళ్ళకి అది పెద్ద సమస్య కాదనిపిస్తుంది. కానీ అది మనకు ఎప్పుడు కూడా సమస్యగా మిగిలిపోతుంది. అది నిజంగా మామూలుగా ఎదుటివాడు తీర్చలేడు, సొంతంగా మనం కూడా తీర్చుకోలేము. కానీ అన్ని స అన్ని సమస్యలకు పరిష్కారం ఉంటుందంటారు, కొన్ని సమస్యలకు నిజంగా దొరకదు. కానీ మనం అప్పుడు ఏం చేయాలి? అప్పుడు కరెక్ట్గా మనం ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నామో, ఈ సిచ్యువేషన్ మనం ఎలా దాటాలి అనేది ప్రతి వాళ్ళకి సమస్య. అప్పుడు మనం ఏం చేయాలి? అసలు మనం మామూలు వాళ్ళని నమ్ముకుంటే అవుతాయి పనులు? కానప్పుడు మనం ఎలాంటి వాళ్ళని నమ్ముకోవాలి? ఆ నమ్ముకోవడం ఎలా వస్తుంది? మనది మనకి ఎలా అనిపిస్తుంది? అంటే మనం ప్రతి మనిషిని వెతకము. ఎలా అంటే ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకొని నువ్వు నా సమస్యకు పరిష్కారం ఇవ్వగలుగుతావు అని చెప్పగలుగుతామా? చెప్పలేము. లేదా వా ఎదుటివాడు మనకు ఇంటర్వ్యూ ఇచ్చేసి అవును నీ సమస్యకు పరిష్కారం ఇస్తాను అని కూర్చో, లేదంటే ఎవడన్నా ఎదురు చూస్తూ చెట్టు కింద సాధువులా కూర్చొని నీ పరిష్కారం ఇవ్వగలుగుతాను అని చెప్పలేడు. లేదా ఇంట్లో వాళ్ళు మనకు పరిష్కారం ఇవ్వలేరు. అలాంటి టైంలో మనం ఏం చేయాలి? అదేవిధంగా అదొకటే కాదు, మన మనకే కాదు, మన ఇంట్లో వాళ్ళు, మన పి మన పిల్లలు, మా భర్త, మన మన ఫ్రెండ్స్, మన అయిన వాళ్ళు, మనకు శ్రేయోభిలాషులు, ఇంత ఎందుకు మనకు కావలసిన వాళ్ళే కాకుండా మనకు అక్కర్లేదు అనుకుంటే కూడా దారిన పోయే దానయ్యలు. ఇట్లా వాళ్ళకు ఎటువంటి వాళ్ళకైనా మనం పరిష్కారం చూపించవచ్చు, మనం వాళ్ళకి చూపించవచ్చు, వాళ్ళు మనకు చూపించవచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో ఎట్లయిపోతుందంటే మనకు వచ్చేసరికి ఎవ్వరూ ఏమీ చేయలేని స్థితిలో ఉంటాం. అప్పుడు ఎవరిని నమ్ముకోవాలి, ఏం చేయాలి, దీంట్లో నుంచి బయటపడాలి ఎలా, ఇట్లాంటి మార్గాలు ఎక్కడి నుంచి వస్తుంటాయి, ఇట్లా నేను బయటనే పడలేనా, మళ్ళీ దీనికి ఒక పేర్లు పెడతారు, నేను డిప్రెషన్లోకి వెళ్ళాను, నేను టెన్షన్ ఫీల్ అయ్యాను, నేను ఇది అని. డిప్రెషన్ అనే మాట అసలు ఎవరు తీసుకోకండి, వాడకండి. అది అంతులేని వ్యాధి లాంటిది. ఎందుకంటే అది ఒక్కసారి మనం తీసుకొని ఓ మూల కూర్చొని దాని గురించి ఆలోచించామనుకోండి, ఎన్నెన్నో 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 ఊహకు అందనివి దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే మనం ఎప్పుడైనా అందరినీ ఆపగలుగుతాం, అందరితో మాట్లాడి చెప్పగలుగుతాం, కానీ మనతో మనం చేయలేము ఆ పని. అలా చేయాలి అని అంటే మనకు ఒకటే ఒకటి, మనం డైరెక్ట్గా సుప్రీం పవర్తో పెట్టుకోవాలి. ఆ సుప్రీం పవర్ ఎలా వస్తుంది? జనరల్లీ ఏమనుకుంటారు అందరూ, ఈవిడేదో మళ్ళీ పూజల గురించి చెప్తారు, దాని గురించి చెప్తారు. ఏమంటే ఏది చేస్తున్నారో అదే పూజగా స్వీకరించాలి. తినే తిండి, తాగే నీళ్లు, కట్టుకునే బట్ట, ఉండే ఇల్లు, పీల్చే గాలి, వాడుకు వాడుకునే వస్తువులు, ప్రతీది కూడా మీకు దొరకడం ఒక వరంలా భావించండి. అవి మిమ్మల్ని ఎప్పుడు మీరు చూస్తున్నాయి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి బాగా, మనమేమో మనకు డిసైడ్ చేసుకునే శక్తి ఉంటూ మనం వాడుకునే యంత్రం. మిగతావన్నీ ఎలాంటివంటే మనం వాటిని డిసైడ్ చేసి ఈ ప్లేస్లో ఉండు, ఇక్కడుండు, ఇది స్థిరంగా ఉండు, దీనికి ఇది ఈ ఈ సిమ్ వేస్తే ఇది పనిచేస్తుంది అని మనం క్రియేట్ చేసాం. వాటికి జ్ఞానం లేదు, మనకు జ్ఞానం ఉంది. మనకు మానవులను ఎందుకన్నారు? మానవత్వం ఉన్న వాళ్ళే మానవులు అన్నారు. అందుకోసం వీటిని ఏం చేయాలి? సక్రమంగా వినియోగించుకోవాలి. ఎలా విని వినియోగించుకోవాలి అంటే ఇది కొంచెం డెప్త్ లోపలికి వెళ్ళిందే, కానీ చాలా ఈజీ. ఎందుకంటే ఇది ఎవరి దగ్గరికి వెళ్ళే అవసరం లేదు, డబ్బులు ఖర్చు పెట్టే అవసరం అంతకంటే లేదు, ఇతరులని సలహా అడిగే అవసరము లేదు, ఇతరులు ఎవరు పరిష్కరించరు. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైపోయింది కదా. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు వీటికి అన్నిటికీ ఈ సుప్రీం పవర్ అంటే ఏంటి, దీన్ని ఎక్కడి నుంచి ఎతకాలి? సుప్రీం పవర్ అంటే అసలు అంతు దొరకండి, దీన్ని మనం డైరెక్ట్ ఎలా తీసుకోవాలి? అన్నీ మనకు కనిపించేవి కూడా కొన్ని సుప్రీం పవర్సే. మన పంచభూతాలు ఉన్నాయి కదండి, అవి కూడా సుప్రీం పవర్సే.
మనం ఎక్కడ ఉంటామండి? వాటి గాలి ఒక్క వీస్తే, గట్టిగా గాలి వీస్తే మనం ఉండగలుగుతామా? ఉండలేం. అగ్ని మనకు వండుకునేది కాకుండా మనం కొంచెం సేద తీరడానికి వెచ్చదనం కోసం ఎప్పుడన్నా వెలిగించినా అంతవరకు దీపారాధన వరకు బాగుంటుంది. అగ్ని మొత్తం జ్వాల తట్టుకోగలుగుతామా? తట్టుకోలేము. అట్లాగే మనకి ఎంత కావాలి అంత అవన్నీ మనకు అందజేస్తాయి. దానితో మనం సఖ్యతగా ఉన్నామనుకోండి, ఇక్కడ మనకు పవర్ ఎక్కడి నుంచి కావాలో అక్కడి నుంచి వస్తుందన్నమాట. అప్పుడు మనం ఎలాంటివి సాధించవచ్చు, ఎలా మనల్ని మనం చేసుకోవచ్చు, అఖండమైన విజయాలను మనం ఎలా పొందొచ్చు అంటే, అఖండం అంటే మీరు ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా కూడా కొంచెంగా అంది మనకు అఖండంగా నిలిచిపోతుంది అంటారు. అంటే ఏంటి? స్థిరంగా స్థిరంగా నిలబడేవి ఏవైనా కావాలి అంటే మనం అడిగే వ్యక్తుల్ని అడగాలి. అంతేగాని మనం మనకే తెలియని ఆన్సర్లు, మనకే తెలియని క్వశ్చన్స్, మనకే రాని క్వశ్చన్స్ సమాధానాలు మనం ఇంతో ఇంకొకటి ఇంకా వేరే వాళ్ళని అడుగుదామంటే అది దానికి మనకు దొరకదు. వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం. ఒక్కటి ఒకటి ఒకటి ఒకటిగా ఇలా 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 ఇస్తూ ఉంటాను. అలా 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 పెట్టేసుకోండి. మీకు ఉపయోగపడతాయి, నాకు ఉపయోగపడతాయి. అప్పుడు మనం ఎలా ఉండాలి అనేది అసలు అద్భుతంగా, అసలు ఊహకు అందని విధంగా, అంటే అసలు పరిష్కారం అంటూ దొరకట్లేదు అనుకునే కంటే మనం పరిష్కారం లేనివి అసలు మనం ఆలోచించకుండా మనం ఆ సమస్య రాకుండా మనం బయటపడే విధానం ఎలా ఉంటుందో చెప్తాను. చూస్తుండండి. ఉంటానండి. నమస్కారం.